హలో అండి, నమస్తే. Assure Insta Glow facial kit అనేది మీకు లైవ్ డెమో చూపిస్తున్నాను. చాలా తక్కువ ఖర్చులో మనం ఫేషియల్ చేసుకోవచ్చు. ఇందులో ఫోర్ స్టెప్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చి మనకు క్లెన్జింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, కంప్లీట్ న్యాచురల్ ఉంటాయి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పర్సన్ కూడా యూస్ చేయొచ్చు. యూనిసెక్స్ ప్రోడక్ట్స్ అండి ఇవి, లేడీస్ జెంట్స్ ఎవరైనా యూస్ చేయొచ్చు. అండ్ కంప్లీట్లీ న్యాచురల్ ప్రోడక్ట్స్ అనమాట. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఈ క్లెన్జింగ్ అనేది మనం క్లియర్ నీట్గా మసాజ్ చేయాలన్నమాట. ఫేస్ అంతా క్లీన్ అయిపోతుంది. అండ్ ఇది మన తర్వాత వాష్ చేసుకోవాలి వాటర్ తోటి. వాష్ చేసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ ఉంటుంది మనకి. దీంట్లో సాచెట్ రూపంలో ఉంటుంది ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా. సెకండ్ స్టెప్ వచ్చి స్క్రబ్ అనమాట. సో స్క్రబ్బింగ్ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఫస్ట్ టైం స్క్రబ్బింగ్ చేసే వాళ్ళకి కొంచెం మంటలాగా అనిపిస్తుంది, సో నో ప్రాబ్లం, మీరు యూజ్ చేయొచ్చు. ఒకటి రెండు సార్లు మీరు వాడితే మీకు అలవాటు అయిపోతుంది. స్క్రబ్బింగ్ వలన ట్యాన్ మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. డార్క్ సర్కిల్స్ ఏదైతే ఉన్నాయో అవి క్లీన్ అయిపోతాయి. చాలా ఎక్సలెంట్ ఉంటుంది మనకు స్క్రబ్బింగ్ అనేది. ఫేస్ మొత్తం స్మూత్ అవుతుంది అండ్ డెడ్ సెల్స్ మొత్తం రిమూవ్ అయిపోతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా మనము స్క్రబ్బింగ్ చేసుకోవాలి. ఫేస్ చాలా స్మూత్ అవుతుంది, డార్క్ ప్యాచెస్ అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వాష్ చేసుకోవాలి వాటర్ తోటి. నీట్గా మనం వాష్ చేసుకుంటే, స్క్రబ్బింగ్ చేస్తే ఏంటంటే ఫేస్ మొత్తం ఈవెన్ టోన్ వచ్చేస్తుంది, చాలా స్మూత్నెస్ వస్తుంది. అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి మనకు మసాజ్ క్రీమ్ ఉంటుందన్నమాట. సో మసాజ్ క్రీమ్ వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది, దాని వలన ఫేస్ అనేది గ్లో అవుతుందన్నమాట. సో మసాజ్ క్రీమ్ చాలా బాగుంటుంది, మంచి స్మూత్ టెక్స్చర్ అనేది వస్తుంది ఫేస్ పైన. ఎంత మసాజ్ చేస్తే ఫేస్లో అంత గ్లో వస్తుందండి ఈ మసాజ్ క్రీమ్ తోటి. నీట్గా మెడ భాగాన, చీక్స్ పైన, ఫోర్ హెడ్ పైన క్లియర్గా మనము నీట్గా మసాజ్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం అలా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. అలా జరగడం వలన ఆటోమేటిక్గా గ్లోయింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట ఫేస్ పైన. మసాజ్ క్రీమ్ ఎంత మసాజ్ చేస్తే అంత బాగా వర్క్ చేస్తుంది. సో అందుకే మంచిగా మసాజ్ చేయాలి ఫేస్ అంతా. సో మసాజర్ సహాయంతో చేస్తే ఇంకా బాగుంటుంది.
మన వాటర్తో మళ్ళీ వాష్ చేసుకుంటున్నాం మసాజ్ క్రీమ్ని నీట్గా. సో చూడండి ఫేస్ ఎంత గ్లోయింగ్ అనిపిస్తుంది. జస్ట్ త్రీ స్టెప్స్ కంప్లీట్ అయిపోయినాయి. Last step but not least face pack. So face pack use చేయడం వల్ల ఏంటంటే కంప్లీట్గా ఫేస్ అంతా టైట్ అవుతుంది అండ్ మంచి ఈవెన్ టోన్ వచ్చేస్తుంది ఫేస్కి. ఫేస్ ప్యాక్ వలన ముడతలు అనేవి రాకుండా చేస్తుంది ఫేస్ ప్యాక్ అండ్ ట్యాన్ మొత్తం రిమూవ్ చేస్తుంది ఫేస్ ప్యాక్. చాలా బాగుంటుంది మన face pack. First time use చేసే వాళ్ళకి కొంచెం మంటలాగా అనిపిస్తుంది, బాధ భయపడకండి. సో అది మీరు రెగ్యులర్ యూజ్ చేస్తుంటే మీకు అలవాటు అయిపోతుంది. సో ఫేస్ ప్యాక్ అప్లై చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం వెయిట్ చేసినట్లయితే మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. సో అది కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మనం రిమూవ్ చేయాల్సి ఉంటుంది. రెస్ట్ తీసుకోవాలి. ఈ టైంలో మనం మొబైల్ చూడడం అలా చేయొద్దు. రెస్ట్ తీసుకుంటే ఏంటంటే అది ఇంకా బాగా ఫేస్కి వర్క్ చేస్తుంది. సో తర్వాత వాటర్తోని వాష్ చేసుకోవాలి. సో కంప్లీటెడ్ మన ఫేషియల్ అనేది క్లియర్ అయిపోయిందనమాట. ఒకసారి చూడండి ఫేస్, అంతకుముందు ఫేస్ ఎలా ఉండే, ఆఫ్టర్ ఫేషియల్ తర్వాత ఫేస్ ఎంత గ్లో వచ్చింది. సో ప్యాచెస్ కూడా ఏమీ లేవు, చాలా ఎక్సలెంట్ ఉంటుంది.